ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ యొక్క కుట్టు మిషన్ జాక్ F5 latest oil pulling machine. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత శబ్దం రాకుండా తక్కువ టైంలో ఎక్కువ పని చేయడానికి పనికొచ్చేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పేరు జాక్ F5 latest model. క్రింద భాగం ఎక్సిలేటర్ బ్రేక్ సెట్ ఐరన్ స్టాండ్తో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఆయిల్ పుల్లింగ్. కుట్టు మిషన్ కింద రేకు ఉంటుంది, దాని నిండా ఆయిల్ ఉండడంతో మిషన్కు కావలసినంత ఆయిల్ కుట్టు మిషన్ అదే తీసుకోవడం వలన కుట్టు మిషన్ శబ్దం లేకుండా తక్కువ టైంలో ఎక్కువ పని చేయడానికి కుట్టు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ నందు ఈ యొక్క కుట్టు మిషన్లో మనం లేడీస్ వర్క్ జాకెట్స్ కూడా కుట్టవచ్చును, ప్యాంట్ షర్ట్స్ కూడా కుట్టుకోవచ్చును, బొంతలు పట్టాలు కూడా కుట్టడానికి అనువుగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జాక్ F5 stabiliser Jack కంపెనీది కూడా, జాక్ కంపెనీ స్టెప్లైజర్ కూడా కంపెనీ నుండి వస్తుంది. జాక్ F5 latest model కుట్టు మిషన్. దయచేసి గమనించండి, ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు చేసేటటువంటి వ్యక్తులు మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. ఈ యొక్క కుట్టు మిషన్కు మిగతా మిషన్లకు తేడా ఏమిటి అని మీకు అనిపించినట్లయితే దయచేసి నేను చెప్తున్నాను వినండి. మన ఇంట్లో ఉన్న కుట్టు మిషన్స్ చిన్న మిషన్ ఉంటుంది కదా, అది సైకిల్ లాంటిది. డబల్ మేకర్ అనగా పెద్ద మిషన్స్ ఉంటవి కదా, అవి టూ వీలర్ వెహికల్ బండి లాంటిది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఇండస్ట్రియల్ మిషన్స్ ఏదైతే ఉన్నదో ఈ యొక్క కుట్టు మిషన్ కారులా పనిచేస్తుంది. అంటే తక్కువ టైంలో ఎక్కువ పని చేయడానికి శబ్దం లేకుండా కుట్టు నీట్గా వస్తూ కుట్టేటటువంటి వ్యక్తులకు అలసట లేకుండా శరీరం ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం లేకుండా సున్నితంగా ఎక్కువ వర్క్ నడవడానికి పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కొంచెం ఎత్తులో ఉండడం వలన కుట్టేటటువంటి వ్యక్తులకి నడుము నొప్పి కూడా రాకుండా తక్కువ టైంలో ఎక్కువ పని అవ్వడానికి చాలా మంచి కంపెనీగా దీనిని ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కుట్టు machine Jack FI new model machine.
Jack FI new model machine. ఈ యొక్క కుట్టు మిషన్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జాక్ FI latest model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు stabiliser facility, Jack FI Jack stabiliser కూడా కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఇప్పుడు ఫిట్టింగ్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు మనం లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టుటకు పనిచేయును. లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి పనిచేస్తుంది. జెంట్స్ వర్క్ సంబంధించి పూర్తి వర్క్ కూడా ఈ యొక్క కుట్టు మిషన్ నందు కుట్టవచ్చును. ఈ యొక్క జాక్ ఎఫ్ఐలో బొంతలు కూడా, పట్టాలు కూడా కుట్టడానికి అనువుగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు machine latest model Jack FI stabiliser కూడా ఈ యొక్క కుట్టు మిషన్కు వచ్చును. ఈ యొక్క కుట్టు మిషన్ జాక్ FI new model.